10th, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నారు ఈరోజు. సో ఈ భేటీలో ప్రధానంగా ఏ అంశాలు చర్చకు వస్తాయి? వీరిద్దరు భేటీ మొదటిసారిగా ముఖ్యమంత్రి స్థాయిలో అవుతున్నటువంటి సందర్భంలో కొంత క్యూరియాసిటీ అయితే నెలకొంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో మొదటిసారి ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి భేటీ అవబోతున్నారు. సో ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా వీరి భేటీలో ప్రస్తావనకు వస్తాయా?
ఎజెండా ఆల్రెడీ ఫిక్స్ అయింది. షెడ్యూల్ 9, షెడ్యూల్ 10కి సంబంధించినటువంటి అంశాలు. అందులో కూడా 90 సంస్థలు ఉన్నాయి షెడ్యూల్ 9లో. ఒక 23 సంస్థల పైన ఏకాభిప్రాయం కుదరలేదు గతంలో. కొన్ని సంస్థలు ఆల్రెడీ పంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే షెడ్యూల్ 10లో 140 సంస్థల దాకా ఉన్నాయి. అందులో కూడా ఒక 30 సంస్థల పైన ఏకాభిప్రాయం కుదరలేదు. దానికి కారణం ఏంటంటే ఆస్తులకు సంబంధించినటువంటి అంశాలు ఎక్కువ ప్రస్తావనలో ఉండడం. అంటే ఇటు బదలాయింపు చేస్తే తెలంగాణకి ఎంత రావాలి, ఆంధ్రాకి ఎంత రావాలి, ఆ వాటాల విషయంలో కొన్ని తేడాలు ఉన్నాయి. సో అది ఏ విధంగా కన్క్లూడ్ చేస్తారనేది చూడాలి.
ఇప్పుడు 7 మండలాలు కూడా ప్రధానంగా ఇప్పుడు అంశానికి చర్చకు వచ్చేటువంటి అంశంగా కనిపిస్తుంది.
తర్వాత అంటే ఇప్పుడు లెటర్లో చంద్రబాబు నాయుడు గారు రాసినటువంటి అంశం చాలా క్లియర్గా విభజన హామీలు, విభజనకి సంబంధించినటువంటి అంశాలు చర్చిద్దాం అన్నారు. 7 మండలాలు అనేది బైఫర్కేషన్ యాక్ట్లో లేదు. అది సపరేట్గా ఒక ఆర్డినెన్స్ రూపంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. పోలవరం కట్టడానికి ఒక వెసులుబాటుగా ఆ నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడు 7 మండలాల గురించి చర్చ ఏది జరిగినా కానీ ఆ లెటర్కి సంబంధించి ఎజెండా ఒక 10 అంశాలకు సంబంధించినటువంటి ఎజెండా ఫిక్స్ అయిపోయింది ఆల్రెడీ. దాని పరిధిలో డిస్కస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఎజెండాలో లేని అంశంగా ఒక ప్రస్తావన చేసే అవకాశం ఉండొచ్చు. తెలంగాణకు సంబంధించి 7 మండలాలు ప్రధానంగా భద్రాచలం చాలా ఇబ్బందుల్లో ఉంది అని బీఆర్ఎస్ నాయకులు కూడా చెప్తున్నారు కదా. పార్కింగ్ కూడా అక్కడ ఆంధ్ర ప్రాంతంలోకి వెళ్ళి పార్కింగ్ చేయాల్సి వస్తుంది, ఆ పరిధి విషయంలో కొంత ఇబ్బంది ఉంది అని చెప్తున్నారు. సో ఆల్రెడీ బీఆర్ఎస్ కూడా 10 ఏళ్ళు అధికారంలో ఉంది కదా, బీఆర్ఎస్ అధికారంలో ఉండగానే తీసుకున్నారు కదా మండలాలు, ఏమైనా ఉంటే అప్పుడే జరిగి ఉండాల్సింది.
అవును.
సో ఇప్పుడు ప్రస్తావన చేసేటువంటి అంశాలను బట్టి కొన్ని గ్రామాలు భద్రాచలం దగ్గర కనుక కలిపితే భద్రాచలం రాములు వారి ఆలయానికి సమీపంలో తెలంగాణకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ చేయడానికి వెసులుబాటు ఉంటుందనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. సో దాన్ని ఎంతవరకు ప్రస్తావిస్తారు అనేది చూడాలి.
ఇంకొక ప్రధానమైనటువంటి వార్త వినిపిస్తుంది ఇప్పుడు. పోర్టుల్లో కూడా వాటా కావాలి తెలంగాణకు అడుగుతున్నట్టుగా కొన్ని వార్తలు వైరల్గా కనిపిస్తున్నాయి. తిరుపతిలో కానీ వివిధ పోర్టుల్లో కానీ. ఇది పాసిబుల్ అయ్యేటువంటి విషయమేనా?
వీటితో పాటు మీరు అన్నట్టుగా కొన్ని అంశాలు మీడియాలో వస్తున్నది. రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఆర్డినెన్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో కలిపిన 7 మండలాలు తిరిగి తెలంగాణలో చేర్చాలి, ఇదో పాయింట్. తర్వాత ఆంధ్రప్రదేశ్కు 1000 కిలోమీటర్ల మేర విస్తారమైన తీర ప్రాంతం, కోస్టల్ కారిడార్ ఉంది కాబట్టి తెలంగాణకు ఈ ప్రాంతంలో భాగం కావాలి. తిరుమల వెంకటేశ్వర స్వామి తెలంగాణకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో భాగం కావాలి. కృష్ణా జిల్లాలో కృష్ణా జలాల్లో 811 టీఎంసీల నీటి లభ్యత ఉంది. అంతర్జాతీయ నీటి పంపిణీ సూత్రం ప్రకారం క్యాచ్మెంట్ ఏరియా నిష్పత్తిలో నీటి పంపకాలు జరగాలి. అదేవిధంగా తెలంగాణకు 558 టీఎంసీలు కేటాయించాలి. తెలంగాణ విద్యుత్ సంస్థలకి ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సంస్థలు 24,000 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి, అవి సత్వరమే చెల్లించాలి. ఆంధ్రప్రదేశ్కు చెల్లించాల్సినవి ఉంటే వాటిని వెంటనే తిరిగి చెల్లిస్తాం. అలానే తెలంగాణకు ఓడరేవులు లేవు కాబట్టి విభజనలో భాగంగా ఏపీలోని కృష్ణపట్నం, మచిలీపట్నం, గంగవరం పోర్టులో భాగం కావాలి. ఇవి తెలంగాణ నుంచి కొన్ని డిస్కషన్లో ఉన్నటువంటి అంశాలు. ఇవి తెలంగాణ పక్షాన ప్రస్తావించవచ్చు అనేది, అంటే ఇందులో ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందనేది చూడాలి. ఇప్పుడు గతంలో కవిత గారు కూడా ఈ ప్రస్తావన చేశారు, మాకు ఒక పోర్టు కావాలని కేంద్ర ప్రభుత్వంలో ఆల్రెడీ లోక్సభలోనే ఆమె ప్రస్తావించిన సందర్భం ఉంది. సో అంటే ఇప్పుడు ఎలా నిర్ణయం తీసుకుంటారు రెండు రాష్ట్రాల మధ్య? ఫస్ట్ పీఠముడిగా ఉన్నటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి, వాటిని విభజన చట్టం ప్రకారం పరిష్కరించుకోవాల్సినటువంటి అంశాలు అవి చాలా ముఖ్యమైనవి. సో ఇది ఒక ప్రాథమిక సమావేశంగా కనుక మనం పరిగణిస్తే వాటిపైన ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తావించిన అంశాలన్నీ కూడా చాలా జటిలమైనటువంటి అంశాలు. అన్నీ ఆంధ్రప్రదేశ్ ఇస్తే తెలంగాణ తీసుకునేలా ఉంది, తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఏమిస్తుంది? సో కాబట్టి ఓన్లీ తెలంగాణ వర్షన్గా మనం చూడాలి. ఏపీ వర్షన్ ఏ విధంగా ఉందనేది ఏపీ చెప్పేటువంటి అవకాశం. ఎందుకంటే ఏపీ ఇప్పుడున్నటువంటి ఆర్థికపరమైనటువంటి భారం విషయంలో చూస్తే విభజన ఆస్తుల పంపకాలు జరిగితే ఏపీకి కొంత లిక్విడిటీ అనేది దొరుకుతుంది అనేటువంటి ఒక ఆలోచన ఉంది. అలానే వాటిని పూర్తి స్థాయిలో కొత్త రాజధానిలో కానీ లేదా కొత్త రాష్ట్రంలో కానీ అక్కడ ఆయా విభాగాల పనితీరును బట్టి, అవసరాలను బట్టి ఆయా ప్రాంతాల్లో డెవలప్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేది ప్రధానమైనటువంటి అంశం. ఇంకొక అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధీనంలో ఇప్పటికి కూడా హైదరాబాద్లో కొన్ని భవనాలు ఉన్నాయి, వాటిని కూడా లిస్ట్ అవుట్ చేయించారు. ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆ శాఖ మంత్రిగా ఆయన దానికి సంబంధించినటువంటి డేటా అంతా కూడా తెప్పించారు. లేక్ వ్యూ గెస్ట్ హౌస్ని కూడా అప్పగించమని ఒక ప్రతిపాదన, ఎందుకంటే సీఎం క్యాంప్ ఆఫీస్కి ఏది ఎంచుకోవాలనే దాని మీద తెలంగాణ సీఎం క్యాంప్ ఆఫీస్కి ఒక చర్చ నడుస్తుంది. ఎంసీఆర్ హెచ్ఆర్డి పరిధిలో ఒక కొత్త భవనం కట్టాలని, అలానే బేగంపేటలో ఒక కొత్త భవనం కట్టాలని, లేదా పాత ఐఏఎస్ అధికారులకు సంబంధించినటువంటి ఒక భవనాన్ని రీమోడల్ చేయాలని, ఇట్లాంటి ప్రతిపాదనలు ఉన్నాయి. ఒకవేళ లేక్ వ్యూ గెస్ట్ హౌస్ని కనుక హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వానికి కనుక ఆంధ్రప్రదేశ్ కేటాయిస్తే దాన్ని సీఎం క్యాంప్ ఆఫీస్గా మార్చేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. లేక్ వ్యూ గెస్ట్ హౌస్ అంటే హిస్టారికల్గా చూస్తే కూడా అది నిజాం నవాబు ప్రధానమంత్రి ఉన్నటువంటి మీర్ లాయక్ అలీ ఖాన్ బస చేసినటువంటి ప్రధానమంత్రి నివాసం అది. సో అట్లాంటి ప్రాధాన్యాలు ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రికి దాన్ని కేటాయిస్తారా అనేది కూడా ఒక చర్చ ఉంది. వీటి ప్రస్తావన ఖచ్చితంగా చేస్తారు, వాటిని బట్టి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదించదలుచుకున్నటువంటి ప్రధానమైన అంశాలు మాత్రం షెడ్యూల్ 9, 10 నుంచి ఉన్నటువంటి అంశాలు. ఇంకోటి ఏంటంటే వస్తున్నటువంటి మంత్రులు ఎవరు, ఇక్కడ టీం కూడా చాలా ముఖ్యం కదా.
అవును.
సో టీంలో అక్కడ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఏపీ నుంచి వస్తున్నాడు. అలానే రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్ గారు, అనగాని సత్యప్రసాద్ గారు వస్తున్నారు. ఇంకోవైపు నుంచి టూరిజము, పర్యాటక రంగానికి సంబంధించి టూరిజము, కల్చరు, అలానే సినిమాటోగ్రఫీ. సినిమాటోగ్రఫీ అంటే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి చాలా అంశాలు ఉన్నాయి. బట్ ఎజెండాలో ఎక్కడా ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశాలు కనిపించట్లా.
అవును.
మరి
అంటే పార్టీల పరంగా ఏమన్నా మంత్రులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు?
పార్టీల పరంగా తీసుకొస్తున్నారా లేదా ఎజెండా ఏదన్నా దానికి సంబంధించి ఏపీ ఒక ఆలోచనతో ఉందా? ఎందుకంటే ఏపీ కొత్తగా డెవలప్ చేయబోయేటువంటి కొన్ని ప్రదేశాలని షూటింగ్ స్పాట్స్గా డెవలప్ చేయాలి, షూటింగ్కి అక్కడ అనుకూలమైన వాతావరణం కల్పించాలి. ప్రధానంగా అరకు లాంటి ప్రాంతాలు కానీ, గోదావరి జిల్లాలు కానీ, ఇటు హార్స్లీ హిల్స్, తలకోన లాంటి ప్రాంతాలు కానీ వీటిపైన ఫోకస్ పెడుతుంది ఏపీ. సో ఏపీ మనసులో ఏముంది అనేది అక్కడి నుంచి వస్తున్నటువంటి మంత్రులను బట్టి మనం చూడాల్సి ఉంటుంది. ఇక్కడి నుంచి ఎవరెవరు రిప్రజెంట్ చేస్తున్నారు అది కూడా ఇంపార్టెంట్.
అవును.
ఇక్కడి నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి. అటు నుంచి ఆర్థిక శాఖ మంత్రి రావట్లా, ఇక్కడ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు ఉంటారు.
అవును.
అలానే పరిశ్రమలో IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఉంటారు. సో ఈ equation Ponguleti Srinivasa Reddy revenue department, revenue శాఖ మంత్రి ఐఎన్పిఆర్ ఆయన కంట్రోల్లో ఉంది. సో ఈ ఈక్వేషన్స్లో వచ్చేటువంటి అంశాలు ఏమైనా కొత్తగా చర్చకు వచ్చే అవకాశం ఉంటుందా అది కూడా పరిశీలించాలి. కానీ ఒకటి ప్రాథమికమైనటువంటి చర్చలు ఇవి ఖచ్చితంగా సుహృద్భావ వాతావరణంలో జరగాలని రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కోరుకుంటున్నారు. సో విభజన చట్టం ప్రకారం ఏవైతే జటిలంగా మారినటువంటి అంశాలు ఉన్నాయో వాటిని విభజించడం పైన ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది. అలానే ఒక సుహృద్భావ వాతావరణంలో జరిగే చర్చలు కాబట్టి మా వైపు రిక్వైర్మెంట్స్ ఇవి, మా వైపు రిక్వైర్మెంట్స్ ఇవి అని రెండు కూడా పంచుకునే అవకాశం ఉంటుంది. తదుపరి సమావేశాల్లో వాటిపైన స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటే ఉండొచ్చు. కానీ
మొదటి భేటీలో కొంతవరకు అయినా ఈ చర్చలలో సానుకూలమైనటువంటి అభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం చూడొచ్చా?
సానుకూలమైన అభిప్రాయాలు విభజన అంశాలకు సంబంధించి ఎక్కువ శాతం రావడానికి అవకాశం ఉంది. అలానే నీటి వాటాలకు సంబంధించి కృష్ణా జలాల సద్వినియోగానికి సంబంధించి వీళ్ళు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ హైట్ గురించి క్వశ్చన్ చేస్తున్నారు, వాళ్ళేమో పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని ప్రశ్నిస్తున్నారు. అలానే తెలంగాణ నుంచి వెళ్ళే గోదావరి నది విషయంలో ఆ పోలవరం కట్టే వరకు పట్టిసీమ నుంచి నీరు వాడుకోవాలని వాళ్ళు ఆలోచనతో ఉన్నారు. పట్టిసీమ నీళ్లు వాడుకుంటున్నారు కాబట్టి మేము కృష్ణా జలాలను ఎక్కువ వాడుకుంటామని వీళ్ళు అంటున్నారు. వీళ్ళు చెప్పే తెలంగాణ చెప్పేటువంటి సూత్రం ఏంటంటే క్యాచ్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతాలకి ఆయా నదుల నుంచే నీటి వనరుల్ని ఆ నిష్పత్తి ప్రకారం పంచండి అని డిమాండ్ చేస్తున్నారు. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే జనాభా ప్రాతిపదికన ఆల్రెడీ ఒక సూత్రీకరణ జరిగింది కాబట్టి దాని ప్రకారం వెళ్ళాలని వాళ్ళు అంటున్నారు. సో దాని మీద ప్రాథమికమైన చర్చలు జరుగుతాయి. అవన్నీ కూడా చాలా క్రిటికల్ ఇష్యూస్. తాగునీటికి కూడా నీటి కటకట ఉండేటువంటి సందర్భంలో అయితే రెండు రాష్ట్రాలు సమన్వయంతో ముందుకు వెళ్ళాలి. బట్ పాలసీ పరంగా వెళ్ళడానికి అవకాశం లేదు ప్రస్తుతానికి. గతంలో కృష్ణా జలాలపైన చేసుకున్న ఒప్పందం ప్రకారం చూస్తే కూడా 50-50 రేషియోలోనే ఆంధ్ర తెలంగాణ పంచుకుంది. 2015లో బహుశా ఆ అగ్రిమెంట్ జరిగింది. కేసీఆర్ chandrababu ప్రభుత్వం ఉండగానే ఆ ఒప్పందాలు జరిగినాయి. సో ఇప్పుడు కూడా అలాంటి ఒక తాత్కాలిక అరేంజ్మెంట్ ఏదైనా చేసుకోవచ్చు. పూర్తిసారి శాశ్వత పరిష్కారం కోసం కొంత సమయం తీసుకోవడానికి అయితే అవకాశం ఉండొచ్చు.
Right sir. Sir అలాగే ముఖ్యంగా తిరుపతికి మొన్న వెళ్ళినప్పుడు రేవంత్ రెడ్డి కూడా అక్కడ మాట్లాడడం జరిగింది, మాకు కూడా ఏమైనా స్థలం ఇస్తే భవనాలు కట్టుకుంటామని. సో దీంట్లో కూడా వాటా అడిగేటువంటి అవకాశం ఉందా తిరుపతి దేవస్థానానికి సంబంధించి తెలంగాణలో?
అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ప్రపంచంలో ఉన్న హిందువులు అందరికీ చెందినటువంటి సంస్థ. ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు దర్శనం సందర్భంగా ఆయన చెప్పిన మాట ఏంటంటే, తెలంగాణ నుంచి వచ్చేటువంటి భక్తుల కోసం ఇక్కడ కూడా ఒక తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి విభాగం ఉంటే, ఒక తెలంగాణ భవన్ ఒక రకంగా చెప్పాలంటే అక్కడ కడితే అక్కడ నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు అనేటువంటి ఒక సమన్వయం ఉంటుంది.
కోఆర్డినేషన్ కానీ. అవును
మామూలుగా సత్రాలు అన్ని రకాల ఆర్గనైజేషన్స్, అలానే కులాల వారీగా కూడా సత్రాలు కట్టుకునే ఇట్లాంటివన్నీ మనం చూస్తూ ఉంటాము.
అవును
సో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కేవలం అక్కడికి వచ్చే వారికి వసతి కల్పించేటువంటి వ్యవస్థగా కాకుండా ఇక్కడ చెప్తున్నటువంటి ప్రధాన ప్రాతిపదిక ఏంటంటే టీటీడీలో భాగం కావాలంటున్నారు, టీటీడీ బోర్డులో భాగం కావాలంటున్నారు, టీటీడీ రెవెన్యూలో కూడా అడుగుతున్నారా, అది ఇంకా క్లారిటీ రావాలి. సో ఈ అంశాలు ఏంటనేది క్లారిటీ వస్తే దాన్ని బట్టి అసలు ఏంటంటే ఇప్పుడు ఒక స్థలం ఇచ్చి తెలంగాణ ప్రాంతానికి సంబంధించి, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక నిర్మాణం చేసుకుని అక్కడ ఒక వసతి ఏర్పాటు చేస్తామంటే దానికి పెద్దగా అభ్యంతరం పెట్టకపోవచ్చు, బహుశా అక్కడి నుంచి సానుకూలమైనటువంటి స్పందనే ఉండొచ్చు. అయితే వాటాలు కావాలి. గతంలో కేసీఆర్ గారు ఏం చేశారు, మీకు తిరుమల ఉంటే మాకు యాదాద్రి ఉందన్నారు. సో అక్కడ ఒక 10,000 కోట్లు ఖర్చు పెట్టి ఆలయాన్ని డెవలప్మెంట్ చేశారు. మొత్తం అంతా కూడా తిరుమలతో పోటీ పడే స్థాయిలో ఆ మాస్టర్ ప్లాన్ అంతా కూడా తీసుకొచ్చారు. ఆ చుట్టుపక్కలంతా కూడా ఒక అద్భుతం అనేటువంటి రీతిలో అనుకున్నారు అందరూ కూడా. సో ఇప్పుడు వాటా అంటే ఏ విధంగా, కేవలం మాకు కూడా కొంత సౌకర్యాలు కావాలి అనేటువంటి రీతిలో ఉంటుందా? ఆల్రెడీ బోర్డు మెంబర్స్ రాష్ట్రాల కోటా ఉంది, బోర్డు మెంబర్స్లో తమిళనాడు కోటా ఉంది, అలానే కర్ణాటక కోటా ఉంది, తెలంగాణ నుంచి కూడా ఒకరిని నామినేట్ చేసేటువంటి విధానం ఉంది బోర్డు మెంబర్స్ విషయంలో.
అవును. ఇప్పుడు తమిళనాడు కూడా కొన్ని రైట్స్ ఉంటాయి.
అలానే కొంతమంది నార్త్ నుంచి కూడా చేస్తున్నటువంటి సంప్రదాయాన్ని టీటీడీ బోర్డు పాటిస్తుంది. బోర్డులో వాటా అంటే ఏ రకంగా, అది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. ఇప్పుడు దేవుడి ఆదాయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానమే ఖర్చు పెడుతుంది. 1% వాటా తీసుకున్నందుకే కదా వైసీపీ గవర్నమెంట్ పనిష్ చేశారు జనాలు.
అవును
కాబట్టి వాటా అంటే ఏ విధమైనటువంటి వాటా, కేవలం తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి భక్తులు వచ్చినటువంటి క్రమంలో అక్కడ వారు ఇప్పుడు హైదరాబాద్, ఢిల్లీ ఉంది, ఢిల్లీలో ఏపీ భవన్, తెలంగాణ భవన్ మెయింటైన్ చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి కానీ ఏపీ నుంచి కానీ ఎవరైనా వెళ్ళారనుకోండి, కన్సర్న్డ్ ఇది కాబట్టి అక్కడ ఒక అసోసియేషన్ ఉంటుంది, దాన్ని మనం అక్కడ ఉన్న అధికారుల్ని వాళ్ళని రిప్రజెంట్ చేస్తే అకామిడేషన్ కావాలన్నా ఫుడ్ విషయంలో అయినా కానీ పెయిడే ఉంటుంది అంతా కూడా.
అవును
కాకపోతే ఏంటంటే మన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళకి ఈజీగా కమ్యూనికేషన్ జరగడానికి అవకాశం ఉంటుంది. అలాంటి వ్యవస్థలు తిరుమలలో ఏర్పాటు చేయాలనుకుంటే కనుక పెద్దగా ప్రభుత్వం అభ్యంతరం పెట్టకపోవచ్చు, దానికి సానుకూలంగానే స్పందిస్తుంది. కానీ బోర్డు మెంబర్షిప్లు, బోర్డులో వాటాలు ఇలాంటి చర్చలు ఏమైనా వస్తే కనుక అది టెక్నికాలిటీస్ ఎక్కువ ఉన్నాయి. రేపు ఈరోజు తెలంగాణకి ఇస్తే రేపు ఇంకో వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది.
తమిళనాడు కూడా చాలా గట్టి పట్టుతో ఉన్న, ఒకప్పుడు అసలు తమిళనాడులోకి రావాలి తిరుమల అనేటువంటి డిమాండ్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి దేవుడు అందరివాడు కాబట్టి సో అది ఏ విధంగా పరిష్కరిస్తారనేది చూడాలి మనం.
సో అది ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భేటీ అవుతున్నటువంటి సందర్భంగా అనేక అంశాలపైన ఒక సుదీర్ఘ చర్చ అయితే కొనసాగనున్నట్టుగా కనిపిస్తుంది. ఈ చర్చ తర్వాత ఏమైనా అంశాలపైన ఒక క్లారిటీ వచ్చిందా, విభజన సమస్యలు కానీ రెండు రాష్ట్రాలకు సంబంధించిన విషయాలకు సంబంధించి అనేది కానీ వీళ్ళ భేటీ తర్వాత చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.